వారం రోజులు పొంగల్ హాలిడేస్కి వెళ్ళామని లేదు, అప్పటి నుంచి అన్నం తినడమే మానేశాడు వీడు. మరి అన్నం తినట్లేదని వదిలేలేముగా. మంచి న్యూట్రిషియస్ మీల్ తయారు చేద్దాం. పాలక్ ఆమ్లెట్ చేసుకుందాం రండి. మామూలుగా ఈ పిల్లలు అన్నమే తినరు, ఇంకా ఆకుకూరలు ఏం తింటారు? ఆమ్లెట్ అయితే కాస్త ఇష్టంగా తింటారు కాబట్టి ఆమ్లెట్లో మనం పాలకూర యాడ్ చేసి చేద్దాం డిష్. పాలకూరలో మనకి ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. డెఫిషియన్సీతో బాధపడుతూ ఉంటారు. సో పాలకూర అనేది బెస్ట్ చాయిస్. పాలకూరలో మనకి విటమిన్ ఏ ఉంటుంది, సి ఉంటుంది, ఐరన్ ఉంటుంది, బాడీకి కావాల్సినంత కాల్షియం దొరుకుతుంది. దాంతోపాటు ఇది ఇమ్యూనిటీ పెరగడానికి, పిల్లల ఎదుగుదలకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇది this is the best choice. మనం పాలకూరతో పాటు ఎగ్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో మనకు కావాల్సినంత న్యూట్రిషన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకి మంచి ఎనర్జీ అండ్ మజిల్ డెవలప్మెంట్ కూడా ఉపయోగపడుతుంది. సో అన్నం తినని మారం చేసే పిల్లలకి ఇది పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మా తనిగాడు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. మొత్తం ఆమ్లెట్ మొత్తం తినేసాడు, ఖాళీ చేసేసాడు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన మామ్స్కి వీడియో షేర్ చేసుకోండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.